హాయ్ హలో నమస్తే, welcome to Kpl farming YouTube channel. ఈరోజు మళ్ళీ స్ప్రేయింగ్ వచ్చానమాట. టుడే స్ప్రేయింగ్ వచ్చేసి మొన్న చెప్పాను కదా వెల్లుల్లి రసం నల్లి కోసం కొట్టారని మా తాతోళ్ళది, అదే తోటకి వచ్చానమాట. మీకు పూతలో కూడా చూపిస్తాను నల్లి ఉందో లేదో. అదేవిధంగా తను ఈరోజు తెచ్చిన వంటి స్ప్రేయింగ్ ఒక మందు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మందు చూసుకున్నట్లయితే ఫిరానా అనేది ఒకటి అనమాట. ఇది గ్రోమోర్ వాళ్ళది. ఇందులో బ్రోఫోజింక్ ఇదైతే ఉందన్నమాట. ఇది ఫిరానా చూసారు కదా, ఇదొకటి ఐటము. తను మొత్తం మూడు ఐటమ్స్ అయితే తేవడం జరిగిందనమాట. ఇక రెండో ఐటమ్ వచ్చేసి గ్రేట్ అనమాట. గ్రేట్ చూసారుగా, ఈ పిక్స్ అయితే మీకు పెడతాను చూడండి. రెండో కాంబినేషన్ ఇది గ్రేటు. అదేవిధంగా మూడో కాంబినేషన్ వచ్చేసి ఈగురుకి
এখানে ঘালেছি পানি।
ఇది మూడో ఐటమ్ మూడో ఐటమ్ అనమాట. సెన్సేషనల్ కంపెనీ వాళ్ళది భాగవత్ అనేది చూసారుగా.
ఇది
ఇది ఓన్లీ గ్రోత్ అనమాట, ఎక్కువ గ్రోతింగ్ చేస్తుంది ఇది. మూడో ఐటమ్ ఇది చూసారుగా.
కణకి ఇది పక్కన
ఇప్పుడు మిశ్రమం అయితే చేస్తున్నారనమాట ఈ మందుని. ఈ మూడు కాంబినేషన్ గ్రేటు అండ్ భాగవత్ అండ్ అది ఫిరానా, ఈ మూడు ఐటెంలు అయితే స్ప్రే చేస్తున్నారు ఈరోజు.
పునా ఇట్లా.
ఇక మొన్న అయితే వెల్లుల్లి రసము అండ్ చెప్పానుగా ఆటము, ఇంకా అది న్యూట్రిన్ మ్యాక్స్ పౌడరు ఇంకోటి చేశారు కదా తను, నాలుగు కాంబినేషన్లు. తోట పూతలో నల్లి ఉందో లేదో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఈ మూడు ఐటెంలు అయితే తను ఇప్పుడు స్ప్రే చేస్తున్నాడు అనమాట. ఇగో చూడండి మిక్సింగ్ అయితే చేస్తున్నాడు తను. చూసారుగా ఈ మూడు ఐటమ్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. బాగోతు, గ్రేటు, ఫిరానా, ఈ మూడు ఐటెంలు మిక్సింగ్ అయితే అయిపోయిందనమాట. తను ఇరవై ట్యాంకులో ఫిరానా అనేది మిక్సింగ్ చేస్తున్నాడు పౌడరు. ఈ మూడు ఐటెంలు అయితే చేయడం జరుగుతుంది ఇప్పుడు మిక్సింగ్ అనమాట. ఇప్పుడు తోట చూసుకుందాం ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇగో నల్లి అయితే లేదు, బ్లాక్ ట్రీ అయితే లేదు పూతలో. నేను చూసిన పూతలో అయితే లేదు. ఇగో అక్కడక్కడ అయితే ఎక్కడో ఒక చోట అయితే ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. అంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఉంది, నైంటీ పర్సెంట్ మాత్రం ఆ వెల్లుల్లి రసం పనిచేసినట్లే నాకు అనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎక్కడో ఒక పూతలో అయితే ఉందన్నమాట, మొత్తం పూతలో అయితే లేదు. ఇక మొత్తం చూసేసరికి అయితే నాకైతే కనబడట్లేదు అనమాట. మొత్తం దాంట్లో అక్కడక్కడైతే మాత్రం ఉన్నాయి, అంటే ప్యూర్గా వెళ్ళిపోలేదు, కొన్ని ఉన్నాయి కొన్ని వెళ్ళిపోయాయి అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అయితే పోలేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే వెళ్ళాయి అన్నమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే ఆ వెల్లుల్లితో వెళ్ళిందనమాట. ఓకేనా, ఈరోజు మిశ్రమం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. గ్రేటు ఇగో చూడండి, ఇందులో అయితే నల్లి లేదు చూసారుగా.
అది మా యజమానురాలు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Please watch and share, like Kpl farming YouTube channel. ఓకేనా ఫ్రెండ్స్?